హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కొమ్మనబోయిన లక్ష్మీ శ్రీనాథ్ విరచిత అంశంగా కేంద్ర ప్రభుత్వ మెమో నంబర్ 57 ప్రకారం పాత పెన్షన్ విధానం వర్తింపు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. కేంద్ర ప్రభుత్వ మెమో నెంబర్ 57 ప్రకారం ఓల్డ్ పెన్షన్ స్కీమును అన్వయించాలి అనేటువంటి అంశం కొమ్మనబోయిన లక్ష్మీ శ్రీనాథ్ విరచితంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16,449 ఉపాధ్యాయుల నియామకాల కోసం 2003 నవంబర్లో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏప్రిల్ 4, 5, 6 తేదీల్లో పరీక్షలు నిర్వహించి ఫలితాలను 2004 జూన్లో విడుదల చేసింది. అదే నెలలో అభ్యర్థుల ఎంపిక జాబితాలను ప్రకటించి సర్టిఫికెట్లను పరిశీలించి వెంటనే నియామకాల కోసం షెడ్యూల్ విడుదల చేయాలని నిర్ణయించారు. కానీ ప్రభుత్వం పరిపాలనాపరమైన కారణాలతో కాలయాపన చేసింది. దీంతో ఎంపికైన డిఎస్పి 2003 అభ్యర్థులు ఉద్యమ బాట పట్టడంతో ప్రభుత్వం నవంబర్ 2005లో నియామకాలు పూర్తి చేసింది. జనవరి 1, 2004 నుంచి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు నూతన పెన్షన్ విధానాన్ని, న్యూ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. సెప్టెంబర్ 2004లో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను కేంద్రం అమలు చేసింది. ఈ విధానం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా సెప్టెంబర్ 1, 2004 నుంచి విధుల్లోకి వచ్చిన ఉద్యోగులకు డిఫైన్డ్ పెన్షన్ స్కీమ్ పాత పెన్షన్ను రద్దు చేసి సిపిఎస్ విధానాన్ని అమలు చేసింది ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కానీ 2003లో ఇచ్చిన నోటిఫికేషన్లో సిపిఎస్ విధానం అమలు గురించి కానీ, నియామక ప్రక్రియ పూర్తయ్యే నాటికి ఉండే నియమాలు వర్తిస్తాయని కానీ ఎక్కడా పేర్కొనలేదు. డిఎస్సి 2003 ద్వారా నియామకమైన వారికి జీపీఎఫ్ స్థానంలో సిపిఎస్ ఖాతా ప్రారంభించింది. దీంతో ఆందోళనకు గురైన ఉపాధ్యాయులు అలాగనే ఉపాధ్యాయుల ఫోరం తరఫున ప్రభుత్వ పెద్దలను అనేకసార్లు కలిసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని విజ్ఞప్తులు చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఉపాధ్యాయులే కాక డిసెంబర్ 1999లో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ 2 పోస్టులకు, డిసెంబర్ 2003లో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు ఎంపికైన వారికి కొన్ని అనివార్య కారణాల వల్ల సెప్టెంబర్ 2004 తర్వాత నియామకాలు జరిగాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం 1 డిఎస్సి 2003 ఉపాధ్యాయులు 7,361 మంది, పోలీస్ కానిస్టేబుల్స్ 1,821 మంది, గ్రూప్ 2 సర్వీస్ ఉద్యోగులు 1,800 మంది, మొత్తంగా 10,982 మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ నేపథ్యంలో వచ్చిన కేంద్ర ప్రభుత్వ మెమో 57 ఉద్యోగ ఉపాధ్యాయులకు వజ్రాయుధం అయింది. అప్పట్లో జనవరి 1, 2004కు ముందు నోటిఫై చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నూతన పెన్షన్ విధానంలోకి అనివార్యంగా వచ్చిన సందర్భంలో వారు కోర్టులను ఆశ్రయించారు. వివిధ రాష్ట్రాల హైకోర్టులు, కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ కోర్టు ఆ తీర్పులను సూచిస్తూ వివిధ ప్రాతినిధ్యాలు నిర్ణయాల దృష్ట్యా డిసెంబర్ 22, 2003కి ముందు ఎంపికై జనవరి 1, 2004 తర్వాత నియమితులైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సెంట్రల్ మెమో 57 ప్రకారం one time old pension scheme పాత పెన్షన్ను ఆప్షన్ను కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఇప్పటి వరకు భారతదేశంలో మెమో 57 ప్రకారం భారతీయ రైల్వే, తపాలా, సెంట్రల్ బెటాలియన్ ఫోర్స్ తదితర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సుమారు 16 రాష్ట్రాల్లోని ఉద్యోగులకు పాత పెన్షన్ను పునరుద్ధరించారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం పాత పెన్షన్ అమలుకై నిర్ణయం తీసుకోలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వంలోని ముగ్గురు ఐఏఎస్ అధికారులకు కేంద్ర ప్రభుత్వం మెమో 57 ప్రకారం 2023లో గత రాష్ట్ర ప్రభుత్వం పాత పెన్షన్ పునరుద్ధరించిన సంగతి తెలిసిందే. అత్యున్నత హోదాలో ఉన్న అధికారులకు ఒక న్యాయం, దిగువ స్థాయిలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒక న్యాయం సరైన విధానం కాదు. రాష్ట్రంలో గత ప్రభుత్వం 2022లో ఉద్యోగ సమస్యలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం కేంద్ర ప్రభుత్వం మెమో 57 దాన్ని అనుసరించి డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడానికి అంగీకరించింది. అలాగే 2024 ఫిబ్రవరిలో ఉద్యోగ సంఘాలతో నిర్వహించిన civil service joint staff council సమావేశంలో కూడా అర్హత గల ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడానికి లిఖితపూర్వక హామీ కూడా ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగ నియామక ప్రక్రియ, దాని నిబంధనలకు సంబంధించి చీఫ్ జస్టిస్ of India justice DY Chandrachud నేతృత్వంలోని 5 సభ్యుల ధర్మాసనం నవంబర్ 7, 2023న కీలక తీర్పును వెల్లడించింది. రిక్రూట్మెంట్ మధ్యలో రూల్స్ మార్చకూడదని, ఉద్యోగ నియామక ప్రక్రియ నిబంధనలు ఏకపక్షంగా ఉండకూడదని కోర్టు స్పష్టం చేసింది. రాజ్యాంగంలో పేర్కొన్న ఆర్టికల్ 14కు అనుగుణంగా ఉండాలని, వివక్షకు తావు ఉండరాదని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ 57 ఆధారంగా సెప్టెంబర్ 1, 2004కు ముందు రిక్రూట్ అయిన ఉద్యోగుల వివరాలను 2020 నుంచి ఇప్పటి వరకు దాదాపు 20 సార్లు రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది. గత ప్రభుత్వం ఉద్యోగులకు హామీ ఇచ్చి కూడా మొండి చేయి చూపించింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏడాది దాటినా ఈ సమస్య పట్ల సాచివేత ధోరణితోనే ఉంది. మాకు సంబంధించిన ఫైల్ ఆర్థిక శాఖ వద్ద సంవత్సర కాలంగా పెండింగ్లో ఉంది. మెమో 57 ప్రకారం పాత పెన్షన్ పునరుద్ధరణకు కేంద్రం రాష్ట్రాలకు ప్రత్యేక మార్గదర్శకాలు ఇవ్వనవసరం లేదు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తక్షణం స్పందించి రాష్ట్రంలో ఉన్న 11,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వ మెమో నంబర్ 57 ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేస్తూ కొమ్మనబోయిన లక్ష్మీ శ్రీనాథ్, ఆయన రాష్ట్ర కన్వీనర్గా డిఎస్సి 2003 ఉపాధ్యాయుల ఫోరం తరపున విన్నవించుతూ అందజేసిన ఈ అంశాన్ని పాత పెన్షన్ సాధనకై ఆగస్టు 25న విజయవాడ అలంకార సెంటర్లో ధర్నా నిర్వహిస్తున్నట్లు కూడా తెలియజేస్తూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.